హాయ్ అండి అందరికీ నమస్తే welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో వచ్చేసి సండే షూట్ చేసిన వీడియో అండి. సండే రోజు మేమైతే సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళాము. అలాగే సండే మార్నింగ్ వచ్చేసి, సండే అంటే సండే అనేసరికి ఏదో రిలాక్స్ వస్తుంది మనకి. కానీ సండే రోజే మనకి హౌస్ వైఫ్స్కి ఎక్కువ పనులు ఉంటాయి కదా. అందరూ ఇంట్లోనే ఉంటారు. మనము ఎవరూ లేనప్పుడు చేసుకునే పనులు వేరు, అందరూ ఉండేటప్పుడు మనకి కొంచెం ఎక్కువ పనులు ఉంటాయి. అలాగే తొందర తొందరగా చేద్దాం అనుకుంటాం కానీ కాదు కదా. అలాగే ఈరోజు సండే వచ్చేసి ప్రశాంతంగా నేను మార్నింగ్ అయితే కాఫీ పెట్టుకుంటున్నానండి. మార్నింగు వేడి నీళ్ళు తాగడము, ఇంకా జీరా వాటర్ అవన్నీ తీసుకోవడం కంటే ఫస్ట్ నేను కాఫీ తీసుకొని ఏ పనైనా స్టార్ట్ చేస్తానండి. కాఫీ ఫస్ట్ పెట్టుకొని తాగేసి రిలాక్స్ అయిన తర్వాత ఏ పనైనా నేను మొదలు పెడతాను. అందుకే నేను వచ్చేసి ఇక్కడైతే కాఫీ కలుపుకుంటున్నాను. ఒకరోజు ముందు మనం ఎంత ప్రిపేర్ చేసి పట్టుకున్నా సరే ఏ రోజు పనులు ఆ రోజు ఉంటాయి కదండి. అలాగే సమస్యలు అనేవి కూడా అందరికీ వస్తాయి. పుట్టుక నుంచి మరణించే వరకు ప్రతి అడుగు సమస్యతో నిండినటువంటిది. ఆ సమస్యని మనం ఎంత ధైర్యంగా ఎదుర్కొంటున్నాము, ఎంత నమ్మకంగా ఎదుర్కొంటున్నాము, ఎంత కరేజెస్గా ఎదుర్కొంటున్నాము అనేదే మన సత్తా. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, అది శారీరకంగా కానీ మానసికంగా కానీ చిరునవ్వు అనేది ఒక పెద్ద ఆయుధం అండి. దాంతో చాలా సమస్యలు పరిష్కరించు పరిష్కారం మనం వెతకవచ్చు చిరునవ్వుతోని. అందువలన అందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉంటూ, సమస్యలు అనేవి ఎప్పుడూ ఉంటాయి కానీ మనం ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా మన లైఫ్ని లీడ్ చేయవచ్చు. అలాగే సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లల కోసం ఇక్కడ గారెలు వేశాను. అలాగే చికెన్ జ్యూస్ కర్రీ చేశానండి. మధ్యాహ్నం లంచ్కి వచ్చేసరికి మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే మటన్ కర్రీ వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి, పెద్ద స్పెషల్ ఏమీ లేదండి, అందుకే ప్రత్యేకంగా ఏం పెద్దగా ఏం చెప్పడం లేదు. ఉల్లిపాయ ముక్కలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దగ్గరగా చేసి మటన్ చిన్న చిన్న ముక్కలు వేసుకొని చక్కగా కట్ చేసి బాయిల్ చేశాను. కుక్కర్లో పెడితే ఆ టేస్ట్ మారిపోతుంది, మెత్తగా అయిపోతుంది. కానీ కొంచెం ఒక పది నిమిషాలు ఒక ఇరవై నిమిషాలు మనం ఉడికించేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సండే అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అది, లంచ్ టైంకి వచ్చేసి మటన్ కర్రీ చేశాను. సండే రోజు స్పెషల్ ఏంటి, మనం ఎప్పుడు ట్యూస్డే తింటాము, ఇంకా చాలామంది వెన్స్డే తింటారు, కానీ సండే వచ్చేసరికి స్పెషల్స్ ఏమి అంటారు కదా. సో ఇదైతే చేశాను. పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చాను కదా, అందరు ఇంట్లో కూడా చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే మంచి మంచి పిల్లలు యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మా ఇంట్లో కూడా పిల్లలైతే హ్యాపీగా ఒక పక్క ఆడుకుంటున్నారు. ఇంకా రోజు యుద్ధాలు జరుగుతూ ఉంటుంటాయి వాళ్ళకి. ఇంకా మనకి కామన్ కదా ఇవన్నీ. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, నాన్నమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళడాలు, టూర్స్ ప్లానింగ్స్ అన్నీ ఉంటాయి కదా. అవన్నీ కూడా ఏమేమి జరుగుతున్నాయి అనేది నాకు తప్పకుండా, ఎవరు ఎక్కడికి వెళ్తున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మేము కూడా ఇంకా ప్లాన్ చేస్తున్నాము. ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే ఈ సమ్మర్లో ఎక్కడికన్నా ఇంట్లో ఏసీ వేసుకొని హ్యాపీగా ఉండడం కన్నా మంచిది లేదని మేము అనుకుంటున్నాము. అలాగే ఇక్కడ రసం కూడా తాలింపు పెడుతున్నానండి. రసం అవుతుండగా పక్కన మటన్ కర్రీ అవుతుందండి. ఎండలు ఎలా ఉన్నాయండి? మా ఊర్లో అయితే చాలా బాగున్నాయి. Morning morning four thirty five నుంచి మాత్రం సూర్యుడు తప్పకుండా వచ్చేస్తున్నాడు. కొంచెం ఈ మధ్యన అయితే భీమవరం అటు సైడ్ అయితే వర్షాలు పడ్డాయి కదా, ఆ టైంలో అయితే కొంచెం కూల్గా ఉంది. ఫుల్గా అయితే ఎండ అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకే వచ్చేస్తున్నాడు సూర్యుడు. చాలా ఎండగా ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ సెవెన్ థర్టీ అయిన వరకు కొంచెం కూడా కూల్ అవ్వడం లేదు. ఎండలు బాగా ఉన్నాయి కదా, అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలండి. పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళు అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వైట్ రైస్ ఇదే కదండి. సో ఇలా అయితే లంచ్ ప్రిపేర్ చేశాను. సండే రోజు లంచ్ వచ్చి లంచ్ అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంతా కూడా, నైట్ కూడా మార్నింగ్ కర్రీస్ ఉంటే నైట్ ఇంకా కానిస్తాం. ఇంకా ఈవినింగ్ టైంలో మేమైతే సిఎంఆర్కి వచ్చామండి. అంటే గృహప్రవేశం ఒకటి ఉంది, మా చిన్నమ్మ వాళ్ళది గృహప్రవేశం ఉంది. శారీ ఏమో నాకు తీస్తున్నారు. అమ్మ ఒకటి నేను ఒక శారీ తీసుకోవడానికి పిల్లలతో అలాగొచ్చాము. శారీస్ అయితే చూస్తున్నాము.
ఏం చేస్తుంది?
శ్రీకాకుళం సిఎంఆర్ చాలా పెద్ద షోరూమ్ ఉంది కదా, చాలా బాగుంటాయి ఇక్కడ కలెక్షన్ అంతాను, శారీస్ అంతా కూడా బాగుంటాయి. మొత్తానికి మేమైతే చూస్తున్నాము. పిల్లలు కూడా వచ్చారు, వీడియో తీస్తుంది పిల్లలేని. శారీ అయితే నేను స్కై బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్లో తీసుకున్నాను. అది మళ్ళీ స్టిచ్చింగ్ అంతా అయిన తర్వాత అలాగే గృహప్రవేశం కూడా చూపిద్దామని చెప్పి మరి శారీ వేరేగా షూట్ చేయలేదు. అలాగే పిల్లల డ్రెస్సెస్ చూద్దామని వెళ్తున్నాము. లిఫ్ట్ ఉందండి, కానీ కొంచెం పిల్లలు ఉన్నారు కదా, ఇంకా సరదాగా అలాగా స్టెప్స్ ఎక్కి వెళ్తున్నాము. మా బాబు డ్రెస్ కావాలంటే వాడి డ్రెస్ వాడే సెలెక్ట్ చేసుకుంటాడంట. చూడండి ఎలా తీసుకుంటున్నాడో, డ్రెస్ సెలెక్షన్ చేసుకుంటున్నాడు. మొత్తం వెతికి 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 ఒక బ్లాక్ షర్ట్ ఏదో తీసాడు. గృహప్రవేశంకి ఎవరైనా బ్లాక్ వేసుకుంటారా అన్నాను. ఇంకా సో అక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇలా సండే రోజు అయితే ఇలాగే కాసేపు పిల్లలతో నేను బయటకు వచ్చాను. హాలిడేస్ కాబట్టి ఎవ్రీడే ఒక హాఫ్ అన్ అవర్ అయినా బయటికి తీసుకెళ్ళమంటారు. అలాగా చల్లగాలి కోసమని ఏదో ఒకటి, ఇంకా గృహప్రవేశం ఉంది కాబట్టి ఏదో ఒక టైంలో మేము వెళ్తూనే ఉన్నాము. ఇల్లు కడుతున్నాము. ఈ ఎండాకాలంలో ఇల్లు కట్టడం అంటే మామూలు విషయం కాదు. మేమైతే కట్టట్లేదు, కానీ కట్టించి కడుతున్న వాళ్ళకి ఏవైనా అందించడం కానీ ఏవైనా ఉంటాయి కదా. చాలా ఇదండి సమ్మర్లో కూడా ఇల్లు కట్టడం అంటే చాలా ఇది. అలాగని కొంచెం టూ మంత్స్ ఆగితే మళ్ళీ రెయిన్ సీజన్ వచ్చేస్తుందని చెప్పి ఇప్పుడు కడుతున్నారు. అయిపోవచ్చింది. ఇంకా ఈ మే మంత్లో అనమాట గృహప్రవేశం ఉంది. అందువల్ల ఈ షాపింగ్లు అవి చేసుకుంటున్నాము. అలాగే బాబు బట్టలు చూసాక కొంచెం ఇంకా థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నాము పాపవి చూద్దామని.
దిగు. స్టార్ట్.
ఇంకా పాప ఇంకేం లేదు అక్కడ, పాపవి బాబు నెక్స్ట్ తీద్దామని వచ్చేస్తున్నాము.
ఆపుతున్నానులే.
సో సండే రోజు అయితే మేము ఇలా స్పెండ్ చేసామండి. సో అందరికీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. మా సిఎంఆర్ శ్రీకాకుళం సిఎంఆర్ చూపించాను కదా. ఓకేనండి, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో మాత్రం నచ్చితే అస్సలు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి సిఎంఆర్ అయిన తర్వాత ఐస్ క్రీమ్ అయితే ఇంకా తినేసి ఇంటికైతే వెళ్ళామండి. బయటకు వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్ తప్పనిసరిగా మా బాబు ఎప్పుడూ తీసుకుంటాడు.